ఈరోజు వాక్య ధ్యానం. ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. హోషేయ రెండు పదిహేను. మన నిరీక్షణ ద్వారము. ఇశ్రాయేలీయులు హాయి పట్టణానికి యుద్ధానికి వెళ్ళి ఓడిపోయారు. దానికి కారణం ఆకాను శపితము చేయబడిన దానిలో నుంచి వస్త్రములను, వెండిని, బంగారాన్ని తీసుకుని తన డేరాలో దాచాడు. ఈ దుష్కార్యము చేసినందుకు ఆకానును ఆకోరు లోయలోకి తీసుకుని వచ్చి అతనిని రాళ్లతో కొట్టి చంపారు. హోషియా కాలంలో ఇశ్రాయేలీయులు పాపాలు చేసి దేవుని శిక్షకు పాత్రులైన దయగల దేవుడు ఆకానుకు ఆకోరులో పట్టిన దుస్థితి ఇశ్రాయేలీయులకు పట్టకుండా దేవునితో మరలా సంబంధం కలిగి ఉండేందుకు వారికి నిరీక్షణ ద్వారముగా చేస్తానని సెలవిచ్చాడు. మన నిస్సహాయత స్థితిని దేవుడు నిరీక్షణ ద్వారముగా చేయునుగాక. ప్రార్థన. దేవా, ఆకోరు లోయ అనే శ్రమగల అనుభవాల ద్వారా మేము వెళ్తున్నప్పుడు మీరే మాకు నిరీక్షణ ద్వారముగా ఉండండి. ఆమేన్. నేటి సూక్తి. ఆశలేని వేళలో యేసే నా ఆధారము, నిరాశలో యేసే నా నిరీక్షణ ద్వారము.